Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చిటికలో ఒక కప్పు శనగపిండితో కమ్మటి ఒక స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రిపేర్ చేయడం, అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ సింపుల్ స్వీట్ కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోండి. సో మీరు తీసుకునే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇదే కప్పుతో మెజర్ చేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు నీళ్ళని పోసుకుని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ లేదంటే రెండు మూడు చిటికెళ్ళంతా ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకుని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లోనే జస్ట్ పంచదార కరగనివ్వండి, మనకి ఎటువంటి పాకం అవసరం లేదు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదారని ఈ విధంగా కరగనివ్వండి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పంచదార నీళ్లను పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని కొంచెం కడాయి అనేది వేడైన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. మీరు నచ్చితే ఒక కప్పు వరకు కూడా వేసుకోవచ్చు, కానీ ముప్పావు కప్పు అనేది సరిపోతుంది. వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కొంచెం నెయ్యి వేడవనివ్వండి. ఆ తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మనం వేసుకున్న శనగపిండి అనేది మంచి స్మెల్ వచ్చి కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సుమారు ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు టైం పడుతుంది. ఈ ఫ్రై చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది కానివ్వండి, మిగిలిన ప్రాసెస్ అనేది చాలా చాలా సింపుల్, ఈజీ ప్రాసెస్. సో ఇది కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి కలుపుతూ ఉండే కొద్దీ మీకు ఆ స్మూత్నెస్ తెలిసిపోతుంది. ఫస్ట్లో కొంచెం గట్టిగా కలపాల్సి వస్తుంది. ఇక్కడ నేను మీకు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పెద్దగా టైం కూడా ఏం పట్టదు, మనకి కలుపుతున్నప్పుడు కూడా ఈజీగా కలుపుకునేటట్లు ఇలా చక్కగా ఒక పొంగులాగా వస్తుంది. కలర్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది అండ్ స్మెల్ కూడా మీకు మంచి అరోమా వస్తుంది. ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పంచదార నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఉడికించుకోండి. ఫస్ట్లో బాగా థిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టే ఈ పని చేసుకోవాలి. అండ్ ఇలా ఉడుకుతూ ఉండే కొద్దీ మనకి halwa అనేది ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్లో చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలా కొద్ది కొద్దిగా ఆ నీళ్ళని పోసుకుంటూ మళ్ళీ అవన్నీ కూడా ఆ halwa అనేది శనగపిండి అనేది పీల్చుకున్న తర్వాత మరి కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. మనం ఈ పంచదార నీళ్ళు పోసి కలుపుతూ ఉండేటప్పుడు మీరు మరొక విషయం చూస్తే కలర్లో కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. ఫుడ్ కలర్ వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. చూడండి, ఇక్కడ నేను మీకు అంతా నీళ్ళన్నీ కూడా పోసేసేసి కలిపిన తర్వాత చూపిస్తున్నాను కన్సిస్టెన్సీ ఎలా ఉంది అని చెప్పి. సో ఇది మనకి ఇప్పుడు కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది కదా, ఫ్లేమ్ని అలాగే లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఇది బాగా దగ్గరికి వచ్చేసి ఇలా గెరిటతో తిప్పుతూ ఉంటే ప్యాన్కి అలా చుట్టూ తిరుగుతూ ఉండాలి. అండ్ అలాగే లైట్గా మనకి నెయ్యి కూడా రిలీజ్ అవ్వాలన్నమాట. సో ఇలా వచ్చేసింది అని అంటే మనం తీస్తే కూడా తెలుస్తుంది అనమాట కన్సిస్టెన్సీ గెరిటతో.
చూసారా, అలా ఈ థిక్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఇందులోకి మీకు నచ్చితే కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్రై చేయకోకుండానే డైరెక్ట్గా జీడిపప్పు అనేది వేస్తున్నాను. మీకు నచ్చితే నేతిలో అయినా సరే ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. దీనిలోకి యాలకుల పొడి లేకపోయినా కూడా పర్వాలేదు, అది దాని ఓన్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, శనగపిండితో చిటికెలో ఒక కమ్మటి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ లైక్ చేస్తారు. పీసెస్ లాగా కట్ చేసుకోవడం కన్నా కానీ halwa లాగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీకు నచ్చినట్లుగా ట్రై చేయండి. ఈరోజు అయితే నేను halwa లాగానే సర్వ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ స్వీట్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.